యంగ్ ఇండియా న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలు.
సూర్యాపేట జిల్లా tungaturti మండలం అన్నారం గ్రామంలో దారుణం. కింటాకు ఏడు కిలోలన్నర తరుగు తీస్తేనే మిల్లులో దిగుమతి చేసుకుంటామంటున్న మిల్లర్లు. రైతు కొనుగోలు కేంద్రం వద్ద ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించిన రైతు దంపతులు. కొనుగోలు కేంద్రం వద్ద వారి బాధను వేదన రైతు దంపతులు. పూర్తి వివరాలు మీకోసం.
అసలు బతికాం మేము. ఇట్లా మేడ చూడలే మేము, ఊరు మేము ఉన్నది.
ఏడు కిలోలు అయితే పనికి వస్తాయి, ఎనిమిది కిలోలు అయితే పనికి వస్తాయి, లేకపోతే పనికి రావడం
ఇంత మేడ చూడలే మేమైతే. మందులు భూమి చేసి రామకృష్ణారెడ్డి భూమి ఇది ఓట్లు ఆయన లక్ష లక్షలు కట్టాలి.
కౌలు కట్టాలి, నీళ్ళకు పదమూడు క్వింటాలు ఎట్ట కట్టాలి?
ఆయన కట్టేది ఊరుకుంటాడా? ఆయన కౌలు కట్టేది ఊరుకుంటాడా సార్?
మేము ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి తాగకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మంద ఒక నీట తెచ్చుకొని ఇద్దరం పెళ్ళ మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళకు అన్నలా,
అదే అదే ఇక ఉన్నది మాకు. మూడు కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికి వస్తాయి.
లేకపోతే మంచిగా లేదు. ఇక వడ్లు
ఏడు కిలోల నర ఏడు కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
మా ఇంట్లో ఇక మందులు భూమి చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది. అది మాకు ఇంత ఇవాళ
ఏడు కిలోలు ఎనిమిది కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
వారం రోజులు అన్నం తింటలేము బుక్కడు.
మేము ఏం బాగుపడతాం? మేము చావాలన్నా బతకాలనా? నా నాలుగు వందల యాభై ఇరవై ఐదు బస్తాలకు పదమూడు క్వింటాలు పోతుంది. పదమూడు క్వింటాలు అని అంటే నేను రైతు చావాలన్నా బతకాలన్నా?
ఇంత న్యాయం ఏడ చూడలేము మేము.
మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వయో న్యూస్.